A to P నేర్చుకుందాం ఈ సెక్షన్లో. ఏని జర్మన్లో ఆ అంటారు, లేదంటే కొంచెం దీర్ఘం తీయచ్చు, ఆ. బిని బే అంటారు. సిని సే, ఆ సే. డిని డే అంటారు, DEHR day. వాటిని కూడా ఈని ఈ అనకూడదు, ఏ అనాలి. ఎఫ్ని ఎఫ్ అనాలి ఇంగ్లీష్లోనే. జీని గే అనాలి, జీ అనకూడదు, గే. ఆ, బే, సే, డే, ఏ, ఎఫ్, గే. ఇది హెచ్ కాదు, హ. ఇది I కాదు ఇంగ్లీష్ లాగా, దీన్ని జర్మన్లో ఈ అనాలి. ఇది జే కాదు, యోట్. ఇది కే కాదు, కా. హ, ఈ, యోట్, కా. మూడు సేమ్ ఇంగ్లీష్ లాగానే. LMN, LMN. ఇది ఓ, ఇది పే, ఓ, pay. A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O.